నా కొడుకు ఎవర్రా?
ఏకమ్మ సొమ్మును, వీళ్ళ నాయన సొమ్మును, వీళ్ళక్క సొమ్మును,
ఎవర్రా ఎవర్రా నన్ను పిలిచి నా కొడుకు ఎవర్రా?
వీళ్ళక్క సొమ్మును, వీళ్ళ తాత సొమ్మును, వీళ్ళ దేశ సొమ్మును,
ఎవర్రా ఎవర్రా నన్ను పిలిచి నా కొడుకు ఎవర్రా? అయ్యా చిన్నాగిరెడ్డి, నీ యొక్క పాదములకు 10,000 దండాలు రెడ్డి.
లారీ సన్న నా కొడుక, నీ ఒక్క పాదములకు నమస్కారాలు.
ఇంకా పాదములకు నమస్కారం.
అన్నోడా, నీ ఒక్క పాదములకి, నీ ఒక్క పాదములకు నమస్కారాలు.
ఓ అట్లనా, నీ యొక్క పాదములకు నమస్కారము.
అవును కదా. నా ఒక్క కాదు నాయనా, నీ ఒక్క పాదములకు నమస్కారాలు.
అట్లేగా రెడ్డి, నా ఒక్క పాదములకు నీ నమస్కారం.
ఏమి ఎవరెక్కరా, ఎవరెక్క?
నువ్వే చెప్పింది.
తలారి, నీ పాదాలు నమస్కారాలు.
నీ పాదాలకు నమస్కారం రెడ్డి.
ఎవరు పాడు నా కొడక, ఏం మాట్లాడుతున్నావు?
నాకు తెలుగు సరిగ్గా రాదు, నా కొడుకు ఇడుతాడు.
తలారి, సన్న వాళ్ళు సన్న మాట మాట్లాడతారు.
ఓపా అవులే, నీ సన్నమ్మ కొడుకు నీ ఎక్కుంటా. నా ఊళ్ళంతా కోసినా కానీ ఒక 50 కేజీలు ఉంటా.
నేనెందుకు
అది నిన్ను కోస్తే కనీసం ఉంటే 3 ఊర్లకు అవుతావు.
రా మూడు ఇది? తలారి, ఏమి తక్కువ ఉన్నది?
ఏమప్పా ఓ రెడ్డి, మీ అమ్మ మీ నాయన నీకు ఏం పెట్టి సాకినారు?
ఏమిరా అన్నం పెట్టి సాకినారు.
అన్నం పెట్టి ఈ రకంగా పోయింది బాసవేళ.
ఇంకేమి?
ఈడుండే జనాలు కనీసం ఉంటే ఒక 500 జనాలు ఉన్నారు.
అవురా.
ఈ 500 జనాల్లో కూడా ఎవడే కానీ నీ బరువు పిలిచిందా?
ఆహా, చాలరా.
వాళ్ళంతా అన్నం తినేళ్ళు నా మాదిరే ఉన్నారు.
అవురా.
నువ్వేం అన్నం తిని పిలిచిన రకం కాదట్లా, జెర్సాలు కేసి బూసా తిన్నట్టుండవు రెడ్డి.
ఏమిరా? నా కొడక, నా పావుగుండపురి పట్టణంలో నాకేమి తక్కువ ఉన్నది?
అన్ని
అందుకనే కదా అన్నం పెట్టి సాకినాం కాబట్టి ఇంతలా ఉండేది.
నీకేమేమి ఉన్నాయో నువ్వు చూపి, గుండె తిప్పి చూపించు.
ఏంటిరా అన్ని చూపించేది నా కొడక?
నీకుండే అటువన్నీ.
నా వృత్తాంతం ఒక్కసారి తెలుపు ఆలకించు.
అలాగే తెలిపోయా మహాప్రభు.
అలాగే తెలుపు ఆలకిస్తున్నా.
అలాగయ్యా.
ఆహా, అట్లా పొరపడకార జగమున్నదే పాముగున్నా గలదు, అయ్య పాముగున్నా నాదే. ఆ పాముగున్నా పరిపాలన చేసే చిన్నాగి రెడ్డి మణి మహాను రెడ్డి. పాముగున్నాలోన అయ్య పాముగున్నాలోన.
బాబుగుండాలోనా అయ్యా బాబుగుండాలోనా.
ఆహా!
తలారి నా పావున్న మరి పట్టణంలో రొక్కమున్నది, రాజ్యమున్నది, ఎక్కడానికి ఏనుగులున్నాయి.
రెడ్డి గారు, పట్టణంలో రొక్కముంది, రాజ్యముంది. అమ్మకు బాగలేదేమే, ఏనుగు లెక్కేది పుట్టు నేర్చుకున్నావు నువ్వు.
ఏమిరా తలారి, రాజు పరిపాలన చేశాక ఏనుగులు ఎక్కి చవాలు తీసుకొని పోతున్నాం కదా.
ఓహో, రాజ్యం అంతా ఊరంతా చూసుకుని వచ్చేదానికి ఏనుగు మీద కూర్చొని అంత ఊరంతా చూసుకొని వస్తావా?
అవును కదా, సవారీ చేసే గుర్రాలు ఉన్నాయి.
అట్లనా? గుర్రాలు ఉన్నాయి, గుర్రాల తర్వాత అవి కూడా ఉన్నాయి.
అవునరా. ఏంటివి
మన ఇంటికి బీట్లో కట్టేసినావు చూడు, అవి ఇట్లా పోతాయి,
ఏంటిరా ఎట్లా?
అట్లా పోయి అవి బూడిదానికి కనపడితే చాలు, ఆడ పండుకొని బాగా పొడిలేసి
అవు సన్న నా కొడుక, మీ యొక్క సన్న వాళ్ళు ఎక్కుతారు అట్లాంటివన్నీ.
నీ దాని జోలికే నేను పోనాడా.
ఎలా?
మొన్న రోజు నేను నువ్వు ఎక్కుతాను చూసి నేను ఎక్కుదామని పోయినా దాన్ని అది వెనకాలతో మూతి మీద తింది.
అవునరా.
పండేసి చూడు,
అందుకేరా జాగ్రత్తగా ఎక్కాలనేది.
నువ్వు మన పిల్లగాడి మీద ఎక్కి నడుము దగ్గర తగిన ఉంది దానికి.
ఎవరికిరా నా కొడక?
ఆ వాళ్ళంటే ఏమప్పా?
తలారి, మీ యొక్క సన్న వాళ్ళు కాబట్టి గాడిదల మీద ఎక్కుతారు, మేము గొప్ప వాళ్ళం కాబట్టి గుర్రాల మీద ఎక్కి సవాలు తీసుకుంటూ పోతా ఉంటాం.
అవునయ్యా, మీరే కదా ఎక్కేది.
ఏమి
మా ఊర్లో సాకినాల పిల్లలు భాస్కర్ గారు ఉన్నాడు, వాడు కూడా ఎక్కుతాడు రోజు గాడి మీద.
తలారి, వాళ్ళంటే పిల్లవాళ్ళు, మేము గొప్ప వాళ్ళం కదా.
అవునులే, పిల్లాడేం కాదాడా, నాకు పెళ్లి కాకముందే వానికి పెళ్లి చేసినారు.
ఏమి నీకు పెళ్లి కాకుందే
వానికి ఇద్దరే పుట్టినారు, నాకు 6 మంది పుట్టినారు, అంతే తేడా.
అదేమి అట్లా
అంతే, మేము డ్యూటీ ఎక్కువ చేసినాం అనమాట.
అట్లాంటివా? తలారి, పోతే పని కానీ నీ ఆట పంటలు వదిలేసి ఒకసారి నా వృత్తాన్ని మీద ఉన్న తెలుగు నాకు తిన్నానా?
అయ్యా అలాగే తెలిపోయా మహాప్రభు.
ఆహా, అవురా, ఆరు మంది కొడుకుల చపాతి నాకే ఉన్నారు, అయ్యా బాబుకున్నారు. ఆరు మంది కోడళ్ళ చపాతి నాకే ఉన్నారు, అయ్యా బాబుకున్నారు. ఆరు మంది కోడళ్ళ చపాతి నాకే ఉన్నారే, అయ్యా బాబుకున్నారు. ఆ 12 మంది పాలకములు నాకే ఉన్నారు, అయ్యా బాబుకున్నారు.
అవునయ్యా,
ఆ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే బాబుకున్నారు, అయ్యా బాబుకున్నారు.
రెడ్డి గారు.
నా బాగున్న పట్టణంలో.
పట్టణంలో.
ఆరు మంది కొడుకులు ఉన్నారు.
ఉన్నారు.
ఆరు మంది కోడలు ఉన్నారు.
ఉన్నారు.
12 మంది భార్యగా ఉన్నారు.
ఉన్నారు.
200 మంది జీతగాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
మన బాగుండలో ఏమి తక్కువ ఉన్నది?
అన్నీ ఎక్కువగానే ఉన్నాయి, నాకు తెలియదు ఏముంది?
ఏమిరా?
నాకేం తెలుసు రెడ్డి?
లారు కూడా.
ఇప్పుడు నేనెవరంటే?
ఎవరు నువ్వు?
మీ తాతకు మా తాత చేశా.
ఏంది?
డ్యూటీ.
అట్లాంటివా?
మీ నాయనకి మా నాయన చేశా.
అదేందిరా?
డ్యూటీ.
అవును.
ఇప్పుడు నీకు నేను చేసాక వచ్చినా.
ఏమిరా కొడకా?
నువ్వు చెప్పిన పని చేస్తాను.
అట్లాంటివా?
ఆ,
నేను చెప్పడానికి నువ్వు పని చేసేకుతున్నావా?
ఆ, ఇంకేమే?
తలారి.
ఏమప్పా?
నా బాగున్న వారి పట్టణంలో ఈరు వారు దూరం వారు అందరూ క్షేమంగా ఉన్నారని ఒక్కసారి తెలుపు నాయనా.
ఆ. రెడ్డి.
ఏమి?
నీ బావుగుణ పట్టణంలో చిన్నలు పెద్దలు క్షేమంగా ఉన్నారు లేదా నేను విషయం తెలియజేయాల.
అవును కదా.
అంతే కదా?
అలాగే తరచు.
అలాగే తెలుసునయ్యా.
ఆహా.
ఆహా, నీ ఆరు మంది కుమారులప్ప క్షేమానే ఉన్నారు మా రెడ్డి గారు.
ఆరు మంది కుమారులయ్యా ఉన్నారు మరటి గారు.
నీ ఆరు మంది కోడళ్ళు రెడ్డి లాభంగా ఉన్నారు మా రెడ్డి గారు.
అవును కదా.
ఆరు మంది కూడా ఉన్నారు మరటి గారు.
ఆయమ్మ ఆయన కొండమ్మ దేవి క్షేమంగా ఉన్నారు మా రెడ్డి గారు.
శభాష్ తలారి. అవును కదా.
ఓ అమ్మ అయిన కొండమ్మ ఉన్నది మరటి గారు.
ఆ 33 జీతగాళ్ళు క్షేమానే ఉన్నారు మా రెడ్డి గారు.
మన 33 జీతగలయ్యా ఉన్నారు మరటి గారు.
అవునా?
60 మంది కూలి వాళ్ళయ్య క్షేమానే ఉన్నారు మా రెడ్డి గారు.
ఓ 60 మంది కూలి వాళ్ళు ఉన్నారు మరటి గారు.
మీ ఇంటి పక్కన తలారి వాడిని క్షేమంగా ఉన్నారు మా రెడ్డి గారు.
శభాష్ తలారి. అవును కదా.
ఆ ఇంటి పక్కన తలారి వాళ్ళు ఉన్నాడు మరటి గారు.
అయ్యా చిన్నారెడ్డి.